డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయాలను అందరూ ఆచరించాలని నగరపాలక సంస్థ కో-ఆప్షన్ సభ్యులు SMR పెదబాబు అన్నారు. ఈ నెల పంతొమ్మిదో తేదీన విజయవాడ స్వరాజ్య మైదానంలో నూట ఇరవై ఐదు అడుగుల ఎత్తైన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని సామాజిక న్యాయ మహాశిల్పం పేరుతో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆవిష్కరించనున్న సందర్భంగా ప్రభుత్వ ఆదేశాల మేరకు ఏలూరు మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయ ప్రాంగణంలో బుధవారం మధ్యాహ్నం విద్యార్థిని విద్యార్థులకు వ్యాసరచన, వక్తృత్వ పోటీలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి నగరపాలక సంస్థ కో-ఆప్షన్ సభ్యులు SMR పెదబాబు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగాన్ని అందరం ఆచరిస్తున్నామని అన్నారు. ప్రపంచ దేశాల రాజ్యాంగాన్ని చదివి భారత పౌరులకు అన్ని వర్గాల వారికి ఉపయోగపడే విధంగా రాజ్యాంగాన్ని రచించిన మహామేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని పెదబాబు అన్నారు. తొలుత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించిన సామాజిక న్యాయ మార్గంలో నడుస్తామని ప్రతిజ్ఞ చేస్తామని అక్కడ ఏర్పాటు చేసిన బోర్డులో సంతకాలు చేశారు. అనంతరం మానవహారంగా ఏర్పడి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగం ప్రకారం నడుచుకుంటామని ప్రతిజ్ఞ చేశారు. అనంతరం వ్యాసరచన, వక్తృత్వ పోటీలను SMR పెదబాబు ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో deputy mayor Nokapai Sudheer Babu, D R D A P D R Vijayaraju, municipal commissioner Sankranti Venkatakrishna, MEPMA P D Emmanuel, P O Krishnamurthy, cooption సభ్యులు మునుల జాన్ గురునాథ్, విజయ్ కుమార్ జైన్, పాము శామ్యూల్, అజయ్, పెద్ద సంఖ్యలో మున్సిపల్ అధికారులు, సిబ్బంది, సచివాలయ ఉద్యోగులు, ఆర్పీలు, సీఓలు తదితరులు పాల్గొన్నారు.
మనం ఇక్కడ వక్తృత్వ పోటీలు నిర్వహించుకుంటాం జరుగుతుంది. దిగ్విజయంగా చేసుకున్న వాళ్ళు మొత్తం మీ అందరికీ కూడా అంబేద్కర్ గారి.
Sir. So, um, good evening to respected all the. I think we all know that today why we have gathered one twenty-five feet of Samanyaya statue of Doctor B R of Indian Constitution. Okay. So first I want to say
ఎంతో చక్కగా మరి సుదీర్ఘంగా ఒక సంవత్సరం కాలం పాటు శిల్పులందరూ కూడా కష్టపడి ఆ విగ్రహాన్ని మరి తయారు చేయటం, ఈ నెల పంతొమ్మిది తారీఖున గౌరవ ముఖ్యమంత్రి వర్యులు వారి చేతి మీదుగా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరి సమక్షంలో అది మన రాష్ట్ర మన రాష్ట్రానికి మన రాష్ట్ర జాతికి అంకితం చేయడానికి మన ప్రీతం ముఖ్యమంత్రి వర్యులు తలంచారు. దానిలో భాగంగానే ఈ రోజున మరి ఏలూరు కార్పొరేషన్లో ఉన్నటువంటి డెబ్బై తొమ్మిది సచివాలయాల్లో కూడా మరి ఒక ఫ్లెక్స్ తీసుకొని దాంట్లో ఆ సచివాలయంలో పనిచేసేటువంటి స్టాఫు, అట్లాగే ఆ డివిజన్లో ఉన్నటువంటి ఆ సర్కిల్లో ఉన్నటువంటి ఆ సచివాలయం పరిధిలో ఉన్నటువంటి పబ్లిక్ అందరి చేత కూడా సంతకాలు సేకరించి మరి ఆ సచివాలయంలోనే పబ్లిక్ చేత మానవహారం చేయించి మానవహారంతో మరి వాళ్ళందరి చేత కూడా ప్ర ప్రమాణం చేయించి మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు వారి అడుగుజాడల్లోనే మేమందరం కూడా నడుస్తాము అని చెప్పేసి వాళ్ళందరి చేత ప్రతిజ్ఞ చేయించటం. దానిలో భాగంగానే ఏలూరు కార్పొరేషన్లో ఉన్నటువంటి ఒక సచివాలయం పరిధిని తీసుకొని మరి ఏలూరు కార్పొరేషన్ పరిధిలో గౌరవ డిప్యూటీ మేయర్ సుధీర్ బాబు గారు, అట్లాగే గౌరవ కార్పొరేటర్లు జాన్ గారు, పామ్ శ్యామిల్ గారు, మన విజయ్ గారు, గౌరవ కమిషనర్ గారు, మెప్మా పీడీ మెప్మా గారు, డిఆర్డిఏ పీడీ గారు, మరి కార్పొరేషన్లో ఉన్నటువంటి అధికారులు, సిబ్బంది అందరూ సమక్షంలో ఈ రోజున ఈ ఫ్లెక్స్ మీద మేమందరం కూడా సంతకాలు చేసి ప్రతిజ్ఞ చేయటమే కాకుండా మరి డాక్టర్ అంబేద్కర్ గారు మన దేశానికి చేసినటువంటి సేవల్ని వ్యాస రచనల రూపంగాను రూపేణా అట్లాగే వక్తృత్వ పోటీలు కాంపిటీషన్స్ కూడా ఈ రోజున ఏలూరు కార్పొరేషన్లో ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఎవరైతే డాక్టర్ అంబేద్కర్ గారి గురించి బాగా వ్యాస రచనలు కాంపిటీషన్ కానివ్వండి, అట్లాగే వక్తృత్వ పోటీల్లో కానివ్వండి, ఎవరైతే బాగా వాళ్ళ నైపుణ్యాన్ని చాటుకున్నారో వాళ్ళందరికీ కూడా ప్రైజ్ మనీలు కూడా రేపు పంతొమ్మిదో తారీఖున కార్పొరేషన్లో గౌరవ మేయర్ గారు, గౌరవ డిప్యూటీ మేయర్లు, గౌరవ కార్పొరేటర్లు, గౌరవ గౌరవనీయులు పెద్దలు ఏలూరు శాసనసభ్యులు వారు ఆళ్ళనాని గారి చేతుల మీదుగా మరి ఈ ప్రైజ్ మనీలు కూడా ఇవ్వడం జరుగుతుంది. మనందరం కూడా అంబేద్కర్ గారి అడుగుజాడల్లోనే నడుచుకుంటామని చెప్పేసి ఇప్పుడు మనందరం కూడా ప్రతిజ్ఞ చేద్దాము. మీరందరూ కూడా ఆయన ఆసన ఆయన ఆశయ సాధనకై మనందరం కూడా కృషి చేయాలని చెప్పేసి మీ అందరికీ కూడా నేను తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు బడుగు బలహీన వర్గాలు ఎంతోమంది ఐపీఎస్ ఆఫీసర్లు, ఐఏఎస్ ఆఫీసర్లు, అలాగే డాక్టర్లు, ఇంజనీర్లు అయ్యారంటే ఆయన పెట్టిన రాజ్యాంగంలో రిజర్వేషన్ ఘట్టమే అని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తున్నాను. మరి అదేవిధంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగం నిర్మిస్తే మరి మన ముఖ్యమంత్రి గారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆ రాజ్యాంగానికి అనుగుణంగా మరి మన రాష్ట్రంలో ఎలా కావాలన్నది ఆయన చేస్తున్నారు. కానీ మనందరం కూడా మరి విజయవాడలో నూట పాతిక అడుగుల విగ్రహాన్ని నడిబొడ్డున ఎవరు చేయలేని సాహసం, మన wonders of wonders of the world ఉంటాయి కదా, అలాగే మన రాష్ట్రంలో ఒక వండర్ అన్నది ఈ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహం. కావున మనం అందరూ కూడా గుర్తించాలి ఏంటంటే ఆయన అడుగుజాడల్లో మనం నడవాలి. ఆయన పెట్టిన రాజ్యాంగం, ఆయన చేసే దిశ దిశ అంతా కూడా మనం ఆయన చేసేట్టు పాటించాలని చెప్పేసి మీ అందరికీ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
గురించి మనం ఇక్కడ అందరం గ్యాదర్ అయ్యి మాట్లాడుతున్నామంటే such a great personality he have, right? So he was a famous economist, philosopher, lawyer, professor, okay? So he was born in a Dalit family, no untouchables, low community family. Even he also faced so many social struggles throughout the school education by upper caste students.